అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా స్ట్రెస్కు సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి నాలుగు విషయాలు. మిత్రులారా, రాత్రిపూట శృంగారం వల్ల స్ట్రెస్ ఎలా తగ్గుతుందో తెలుసుకోండి. శరీరం రిలాక్స్ అయ్యే హార్మోన్లు రాత్రిపూట పెరుగుతాయి. వాటిలో ముఖ్యంగా ఎండార్ఫిన్ అనే హ్యాపీ కెమికల్స్ స్ట్రెస్ను సహజంగా తగ్గిస్తాయి. శృంగారం తర్వాత మంచి నిద్ర వస్తుంది. శారీరక మానసిక రిలాక్స్ వల్ల నిద్ర క్వాలిటీ పెరుగుతుంది. మంచి నిద్రతో పాటు స్ట్రెస్ తక్కువ కావడం జరుగుతుంది. ఉదయానికి చాలా రిలాక్స్గాను ఉండటం, భార్యాభర్తలు ఇద్దరూ ఉత్సాహంగా కనపడటం జరుగుతుంది.